నిరుపేద కుటుంబం, చదివించలేని స్తోమత, పగలంతా కష్టపడుతూ రాత్రి నుంచి అర్ధరాత్రి వరకు చదువుతూ ముందుకు సాగింది ఆ యువతి. చివరకు అనుకున్నది సాధించింది. గ్రూప్ టూలో అసిస్టెంట్ సెక్షన్ అధికారిగా ఎంపికైంది. ప్రత్యేక శిక్షణ తీసుకుంటూ అహోరాత్రులు శ్రమించినా దక్కని విజయాన్ని ఇట్టే సొంతం చేసుకుంది. జీవితంలో ఎన్నో ఇబ్బందులు ఎదురైనా ధైర్యంతో ముందుకు సాగింది. చివరకు అనుకున్నది సాధించింది కర్నూలు జిల్లాకు చెందిన Vijayalakshmi. అయితే తన పేరులో ఉన్న విజయాన్ని దక్కించుకునేందుకు ఆమె పడిన శ్రమ అంతా ఇంతా కాదు. నిజంగా ఆమెకు హ్యాట్సాఫ్ చెప్పాల్సిందే. ఎదగాలన్న ఆమె ఆంక్షను ప్రతి ఒక్కరూ ఆశయంగా మార్చుకోవాల్సిందే. పేద ఇంట ప్రతిభ. కర్నూలు జిల్లా రుద్రవరం మండలం ఎల్లావత్తులకు చెందిన Vijayalakshmi ఏపీపీఎస్సీ గ్రూప్ టూలో అసిస్టెంట్ సెక్షన్ అధికారిగా ఎంపికైంది. Vijayalakshmi తల్లిదండ్రులు సాధారణ వ్యవసాయ కూలీలు. వారికి ఐదుగురు సంతానం కాగా Vijayalakshmi చివరిది. కుటుంబం మొత్తం కూలీ పనులకు వెళ్లి జీవనం సాగించారు. అలా అతి కష్టం మీద Vijayalakshmi పదో తరగతి వరకు ఊరిలోనే చదివారు. నంద్యాల ప్రభుత్వ జూనియర్ కాలేజీలో ఇంటర్ పూర్తి చేశారు. అక్కడే ఓ ప్రైవేట్ కాలేజీలో డిగ్రీ కూడా పూర్తి చేశారు Vijayalakshmi. రెండు వేల పద్దెనిమిదిలో స్వగ్రామానికి చెందిన చెన్నయ్యను ప్రేమ వివాహం చేసుకున్నారు. పెద్దలు అభ్యంతరం వ్యక్తం చేసినా వినలేదు. సొంతంగానే ఆ దంపతులిద్దరూ ట్రాక్టర్ కొనుగోలు చేసి వ్యవసాయ పనులు ప్రారంభించారు. అయితే అందరి మహిళల్లా సాధారణ గృహిణిగా ఉండడానికి Vijayalakshmi ఇష్టపడలేదు. ప్రభుత్వ కొలువు సాధించాలన్న ఆలోచన చేశారు. అందుకు భర్త చెన్నయ్య సహకారం తోడైంది. దీంతో Vijayalakshmi గ్రూప్ టూ శిక్షణ కోసం హైదరాబాద్ వెళ్లి హాస్టల్లో చేరారు. ఇంతలోనే Vijayalakshmi భర్త చెన్నయ్య రోడ్డు ప్రమాదానికి గురయ్యారు. ఆయన కాలు విరిగిపోయింది. కుటుంబ పరిస్థితి తారుమారైంది. Vijayalakshmi వెనువెంటనే గ్రూప్ టూ శిక్షణను మధ్యలో ఆపేసి సొంత గ్రామానికి చేరుకున్నారు. కొంతకాలానికి భర్త కోలుకున్నారు. మళ్లీ దంపతులిద్దరూ కూలి పనులకు వెళ్లడం మొదలుపెట్టారు. కానీ విజయలక్ష్మికి ప్రభుత్వ ఉద్యోగం సాధించాలన్న ఆశ మాత్రం మిగిలిపోయింది. ఒకవైపు కుటుంబ జీవనం కష్టంగా మారింది. రోజువారీ కూలికి వెళ్తే కానీ గిట్టుబాటు కాదు. అలాగని ప్రత్యేక శిక్షణ తీసుకునే పరిస్థితి లేదు. అందుకే ఉదయం కూలి పనులకు వెళ్లేవారు. ఇంటికి రాగానే ప్రిపరేషన్ మొదలు పెట్టేవారు. అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు చదువుకునేవారు. పనులు లేని రోజు మాత్రం ఇంటి దగ్గర ఎక్కువ సమయం చదువుకునేవారు. ఇంతలోనే గ్రూప్ టూ ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ వచ్చింది. వెంటనే దరఖాస్తు చేసుకున్నారు Vijayalakshmi. అప్పటి నుంచి రోజుకి ఎనిమిది గంటల పాటు కష్టపడి చదివారు. ఉదయం కూలి పనులు, సాయంత్రం నుంచి అర్ధరాత్రి వరకు పరీక్ష కోసం సన్నద్ధమయ్యారు. తానే సొంతంగా నోట్స్ తయారు చేసుకున్నారు. రాత్రి చదివిన టాపిక్స్ మరుసటి రోజు కూలి పనులకు వెళ్లిన సమయంలో మరోసారి గుర్తు చేసుకునేవారు. ఇలా కష్టపడి అనుకున్నది సాధించారు. అసిస్టెంట్ సెక్షన్ అధికారిగా గ్రూప్ టూ ఉద్యోగాన్ని సాధించారు. కష్టాన్ని ఇష్టంగా మార్చుకుని తనకిష్టమైన ప్రభుత్వ కొలువు సాధించారు Vijayalakshmi. తన పేరులో ఉన్న విజయాన్ని సార్థకం చేసుకున్నారు. నిజంగా ఆమెకు హ్యాట్సాఫ్ చెప్పాల్సిందే.